నైరుతి రుతుపవనాల సీజన్లో తెలుగు రాష్ట్రాలను వర్షాలు ముంచెత్తాయి. నైరుతి ముగిసి ఈశాన్య రుతుపవనాల సీజన్ మొదలు కాబోతోంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఉండే కాలాన్ని ఈశాన్య రుతుపవనాల సీజన్గా పరిగణిస్తారు. ఈ సీజన్లో కూడా నైరుతి స్థాయిలో వర్షాలు జోరుగా ఉంటాయని వాతావరణ శాఖ తాజాగా అంచనాలు విడుదల చేసింది. ఈశాన్య రుతుపవనాల సీజన్లో రాష్ట్రంలో సాధారణ సగటు వర్షపాతం పదకొండు పాయింట్ మూడు రెండు సెంటీమీటర్లు కాగా, సీజన్ ముగిసే నాటికి అంతకు మించి వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్లో దేశవ్యాప్తంగా సాధారణం కంటే పన్నెండు శాతం అధికంగా వర్షాలు నమోదు కావచ్చని పేర్కొన్న ఐఎండీ అక్టోబర్లో మాత్రం పదిహేను శాతం అధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వివరించింది. నైరుతి రుతుపవనాల సీజన్లో రాష్ట్రంలో సాధారణ వర్షపాతం డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది ఆరు సెంటీమీటర్లు కాగా, సీజన్ ముగిసే నాటికి తొంభై ఆరు పాయింట్ రెండు ఆరు సెంటీమీటర్ల వర్షం కురిసింది. కాగా సీజన్ మారుతున్న సమయంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం నైరుతి రుతుపవనాల నిష్క్రమణ, ఈశాన్య రుతుపవనాల ఆగమనం నేపథ్యంలో మూడు నాలుగు రోజుల పాటు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయన్నారు. ఈశాన్య రుతుపవనాల సీజన్లో రాష్ట్రంలో జోరు వానలు కురుస్తాయన్న వాతావరణ శాఖ తెలంగాణ వ్యాప్తంగా నాలుగు ఉమ్మడి జిల్లాల్లో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదు కానున్నట్లు తెలిపింది. ఆదిలాబాద్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో అక్టోబర్ నెలలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశమున్నట్లు వాతావరణ శాఖ వివరించింది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదు కావచ్చని తెలిపింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాల సీజన్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అత్యధిక వర్షాలు నమోదు కాగా, ఖమ్మం, భద్రాచలం, ములుగు, సూర్యాపేట జిల్లాల్లో వరదలు పోటెత్తి తీవ్ర నష్టాల్ని మిగిల్చాయి. ఈశాన్య సీజన్లో ఉష్ణోగ్రతలు మాత్రం సాధారణం కంటే అధికంగా నమోదు కావచ్చని, గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉంటే కనిష్ట ఉష్ణోగ్రతలు మాత్రం సాధారణ స్థితిలో ఉంటాయని వాతావరణ శాఖ వివరించింది.